అందరికీ నమస్కారం. మనకు రాబోయే వినాయక చవితి సందర్భంగా మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మా డిఎస్పీ గారి సూచన మేరకు ప్రజలందరికీ చిన్న విన్నపము. పోయిన సంవత్సరం మనము చాలా బాగా మంచి వాతావరణంలో, మంచి స్నేహపూర్వక వాతావరణంలో వినాయక చవితి పండుగని అంగరంగ వైభవంగా చేసుకోవడం జరిగింది. అదే విధంగా ఈసారి కూడా మీ అందరూ సహకరించి ఈ పండుగ ప్రశాంతంగా జరగాలని చెప్పేసి, సంతోషంగా జరగాలని చెప్పేసి మీ అందరిని విజ్ఞప్తి చేస్తున్నాము. మనం ప్రతి సంవత్సరం చేసుకునే విధంగానే కొన్ని సూచనలు ఇవ్వడానికి మేము మన మీడియా మిత్రుల ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాము. ఈ ఆర్గనైజర్స్ అందరూ కూడా పోయినసారి పాటించిన సూచనలు పాటిస్తూ ఈసారి కొన్ని అదనంగా కొన్ని సూచనలు మీరు పాటించాల్సి వస్తుంది. అదేంటంటే గణేష్ యాప్ అని చెప్పేసి మా గౌరవ డీజీపీ గారు కొత్త యాప్ లాస్ట్ ఇయర్ డిజైన్ చేయడం జరిగింది. కొంత మనం దాంట్లో సక్సెస్ అయ్యాము. ఈసారి ఇంకా కొంత మాడిఫికేషన్తో ఆ యాప్ వస్తుంది. ఆ యాప్లో మీరు అందరూ అప్లై చేసుకుంటే పర్మిషన్స్ ఆటోమేటిక్గా మీకు దొరుకుతుంది. అదేవిధంగా ప్రతి ఐడల్కి, అంటే ప్రతి విగ్రహానికి సీసీ కెమెరాలు, కనీసం ఒక 2-3 సీసీ కెమెరాలు పెట్టుకోవాలి. సీసీ కెమెరాలు పెట్టుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. ఇది ఖచ్చితంగా సీసీ కెమెరాలు పెట్టుకునే విధంగా, ప్రశాంతంగా జరిగే విధంగా, ఇమర్షన్ని కంప్లీట్ అయ్యే విధంగా మీరు అందరూ సహకరించాలి. ఇంకా మీ అందరితో మేము ఇంటరాక్ట్ అవుతాం, ఫిజికల్ ఇంటరాక్ట్ అవుతాము. ఇంకా మీతో డైరెక్ట్గా మేము మీడియా మిత్రుల ద్వారానే కాకుండా మీతో డైరెక్ట్గా కొన్ని మేము ఇంకా కొన్ని సూచనలు, మేము రెగ్యులర్గా కొన్ని సూచనలు, కొత్తగా మా అధికారులు మాకు ఇస్తున్న సూచనలు మేము మీకు కూడా మా ఇన్స్ట్రక్షన్స్ మీకు కూడా ఇస్తుంటాము. సో అందువల్ల ఏంటంటే ప్రతి ఒక్క విగ్రహానికి కూడా ఖచ్చితంగా పర్మిషన్ ఉండాలి. సో మీరు పర్మిషన్ తీసుకునేటప్పుడు ఆ యాప్ ఏముందో, మా గణేష్ యాప్ ఏముందో దాని ద్వారా మీరు పర్మిషన్, అంటే స్టేట్ గవర్నమెంట్ యాప్ కాబట్టి మీరు దాని ద్వారా పర్మిషన్ తీసుకుంటే అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ, అట్లాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, అంటే గవర్నమెంట్ ప్లేసెస్లో ఐడల్స్ పెట్టకుండా ఒక ప్రైవేట్ ప్లేసెస్లో పెట్టుకోవడం, పబ్లిక్ ఇన్కన్వీనియన్స్ లేకుండా, ట్రాఫిక్ అంతరాయం లేకుండా, పబ్లిక్ ఫ్లోని, ఫ్రీ ఫ్లోని ఇబ్బంది కలిగించే విధంగా లేకుండా ఐడల్స్ పెట్టుకోవడం, ఇవన్నీ కూడా మీరు పాటించాలి. అందులోనూ కొంచెం వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఈ ఎలక్ట్రిసిటీ మెయిన్, ముఖ్యంగా మీ అందరికీ మా రిక్వెస్ట్ ఏంటంటే ఈ ఎలక్ట్రిసిటీ, ఈ కనెక్షన్స్ కొన్ని లూజ్ కనెక్షన్స్ ఉంటాయి, ఎట్లా పడితే అట్లా టెంపరీ పెట్టాయి కాబట్టి కొన్ని లూజ్ కనెక్షన్స్ ఉంటాయి. ఒక ఎక్స్పర్ట్ ద్వారా మీరు అవన్నీ కూడా ఎలక్ట్రిసిటీని ఏర్పాటు చేసుకొని ప్రాపర్ పర్మిషన్తో ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ కూడా లేకుండా, ప్రతి ఐడల్ దగ్గర చిన్న ఇన్సిడెంట్ కూడా లేకుండా మీరు ఎలక్ట్రిసిటీని ప్రాపర్గా దాన్ని మీరు ప్రికాషన్స్ తీసుకోవాలి. సో ఇవన్నీ కూడా మేము పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మీ అందరినీ మేము విజ్ఞప్తి చేస్తున్నాము.